మీ చేతులు కింద దింపండి అబ్బా.
కాంగ్రెస్ పార్టీ అందరికీ 141 కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు.
సివిల్ సర్వెంట్ మొదలుపెట్టారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ అనేది స్వాతంత్ర ఉద్యమం కోసం పుట్టిన పార్టీ. దాని తర్వాత గాంధీజీ గారు ఎప్పుడైతే ఈ పార్టీ పగ్గాలు చేతబట్టారో అప్పటి నుంచి ఒక ఎలీట్ పీపుల్, ఒక పై వర్గానికి సంబంధించిన ఈ పార్టీ ప్రతి ఊరు, ప్రతి వాడలోకి గాంధీజీ గారి నాయకత్వంలో వెళ్ళి మనకు స్వాతంత్రం వచ్చేంత వరకు పోరాడి 1947లో మనకు స్వాతంత్రం వచ్చేలా చేసి గొప్ప పార్టీ. అతి ఓల్డెస్ట్ పార్టీ కింద కాంగ్రెస్ పార్టీ ఉంది. మన దేశంలో స్వాతంత్రం తీసుకురావడమే కాదు, ఈ రోజు మన దేశం ప్రపంచంలోనే ఒక నెంబర్ 1 స్థాయికి పోటీ పడుతుందంటే అమెరికా ఇప్పుడు బ్రిటిష్ దాటి నాలుగవ ఆర్థిక శక్తిగా ఎదిగిందంటే దానికి కారణం మన స్వాతంత్ర సమరయోధులు ఎవరైతే ఉన్నారో గాంధీజీ, నెహ్రూ, ఇందిరాగాంధీ గారు, కాంగ్రెస్ పార్టీ సేవలే దానికి కారణం అని చెప్పి మీ అందరికీ తెలియపరుస్తున్నాను.
కాంగ్రెస్ పార్టీ 141వ ఆవిర్భావ దినోత్సవం శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే నా పేరు వెంకటేశ్వర స్వామి, నన్ను కాంగ్రెస్ పార్టీ నుంచి మహేష్ కుమార్ గౌడ్ నా పిసిసి ప్రెసిడెంట్, అలాగే ఇన్ఛార్జ్ నటరాజన్ గారు ఈ గద్వాల జిల్లాలో కమిటీ ఏమని మన తమ్ముడు డిసిసి ప్రెసిడెంట్ రాజీవ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మంచి కమిటీ చేసుకుందాం మనము. కాంగ్రెస్ వర్గాలను గుర్తించి పాత వాళ్ళని ఇప్పుడు ఒక మాట చెప్పిండు, యువయ పార్టీలో అయోమయ స్థితిలో ఉందని చెప్పి ఆ అయోమయాన్ని తొలగొట్టి ఒరిజినల్ కాంగ్రెస్ వారికి పార్టీ పదవులు ఇచ్చి వాళ్ళని మనము.